ఒక కారణం ఏంటంటే యథార్థత లేక, వారి భక్తి విషయంలో కానీ, వారి కుటుంబాల విషయంలో కానీ, వారి చేసే పనుల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, వాళ్ళు జీవన విధానం అంతటిలో ఏ చోట ఎక్కడ యథార్థతను కలిగి లేనందువలన ఆత్మీయ జీవితంలో బలహీనులైపోతున్నారు. చాలామంది వాక్యాన్ని సమృద్ధిగా వింటారు, దేవుని మందిరానికి వెళ్తారు, దేవుని పిల్లలుగా చలామణి అవుతూ ఉంటారు, మేం కూడా క్రైస్తవులమని చెప్పుకుంటూ ఉంటారు, మేం కూడా బాప్తిస్మం తీసుకున్నామని చెబుతారు, మేం కూడా దేవుని పరిచర్యలో సహకారంగా ఉంటున్నామని చెబుతారు, మేం కూడా అది ఇది ఇది అది అని ఏదేదో చెబుతారు. కానీ ఆత్మీయ జీవితాన్ని చూస్తే బలహీనులుగా ఉంటారు. అలా బలహీనులుగా ఉండడానికి గల కారణం ఏంటంటే యథార్థత లేకపోవటం. చెప్పండి, దేనికి దేని విషయమై? ఏది లేకపోవటం వల్ల? సహోదరి చాలా ఏండ్లు అవుతుంది దేవుని మందిరానికి వచ్చి, ఎప్పుడు చెప్పే ఒక సమస్య ఏంటంటే, అయ్యా నా కోసం ప్రార్థన చేయండి, రాత్రి దెయ్యం వచ్చి నన్ను గుద్దేసి వెళ్ళిపోయింది అంటది. దానికి ఏం పని ఈ అమ్మని గేకడానికి గోకడానికి? మీకు విషయం చెప్పాలి ఇక్కడ. అసలు దెయ్యానికి బాడీ ఉంటుందా? ఓన్లీ స్పిరిటేనా? హలో, నా భాష అర్థమవుతుంది మీకు? దెయ్యానికి బాడీ ఉంటుందా, స్పిరిట్ ఉంటుందా? స్పిరిటే, బాడీ ఉండదు కదా. How is it possible? ఎట్లా గీకుతుంది నీ దగ్గరికి వచ్చి? బలహీనం, ఆత్మలో ఏమైపోతుంది? బలహీనురాలు అయిపోతూ ఉంది. ప్రార్థన ఉండదు, వాక్యపు ధ్యానం ఉండదు. సాయంత్రం అయితే డ్యూటీ నుండి వచ్చిన తర్వాత టీవీ ఆన్ చేసి సీరియల్స్ చూస్తూ ఉంటుంది. ఆ టైంలో బైబిల్ చదవచ్చుగా, ఆ టైంలో ప్రార్థన చేసుకోవచ్చుగా. ఆహా, టీవీ సీరియల్స్ చూసుకుంటూ ఉంటే బలాన్ని పొందుకుంటామా? ఆధ్యాత్మికంగా బలహీనత వస్తుందా? భక్తి విషయంలో యథార్థత లేకపోతే కూడా మళ్ళీ అంటదనమాట, ప్రార్థన చేసుకుంటున్నావా? ఆ చేసుకుంటున్నా పాస్టర్ గారు ప్రార్థన. ప్రార్థన చేసుకునే వ్యక్తి దగ్గరికి, ప్రార్థించే కుటుంబం దగ్గరికి అపవాది వస్తాడా? తాకుతాడా? అసలు గేటు కూడా తీస్తాడు కనీసం? టచ్ చేస్తాడా కనీసం? ఇస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన మాట తప్పని దేవుడా? దేవుడు కాదా? మాట తప్పే దేవుడా? మాట తప్పని దేవుడా? తప్పని దేవుడు. ఖచ్చితంగా అవునంటే అయినా, కాదంటే మనమే మానవ మాతృలముగా మాట తప్పిపోతూ ఉంటాం. లూకాసువార్తలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది చూడండి.
ఇలాంటి ఇలాంటి మాటలు చాలా చోట్ల ఉంటాయి, కానీ జస్ట్ లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని చదవండి. ముప్పై ఏడు.
దేవుడు చెప్పిన ఏ మాట అయినను
దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని.
కానేరదని ఆమెతో చెప్పాను.
హల్లెలూయా చెబుదాం బిగ్గరగా. దేవుడు చెప్పిన ఏ మాట కూడా ఏం కాదు, నిరర్ధకం కాదు. ఆయన ఏదైనా ఒకటి వాగ్దానం చేస్తే, ఏదైనా ఒక మాట ఇస్తే, ఏదైనా నోటి నుండి ఏదైనా ఒక మాట విడుదలైతే ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. మనుషులు మాటిస్తే తప్పిపోతారు, మనుషులు మాటిస్తే మర్చిపోతారు, మనుషులు మాటిస్తే నిర్లక్ష్యం కలిగి ఉంటారు, దాని పట్ల ఇది నెరవేర్చాలి అనే ఆలోచన లేకుండా ఉంటారు. లోకం మాటిస్తే లోక సంబంధమైన కొన్ని కార్యకలాపాలు లేదా లోకస్తులైనటువంటి అధికారులు కూడా వాగ్దానాలు చేసి నెరవేర్చకుండా ఉండేటువంటి పరిస్థితులు ఎన్నో కోకొల్లలుగా ఉంటాయి. ఈ టీవీలల్లో సినిమాలలో కూడా కొన్ని మాటలు ఉంటాయి చూడండి, అవి కరెక్ట్ కాదు, అవి వాస్తవం కానే కాదు. ప్రియులారా, హైదరాబాద్లో చాలా ఏండ్ల క్రితం జరిగిన ఒక సంఘటన చెప్పి నేను వాక్య భాగంలో ముందుకు వెళ్తా. ఈ రాత్రి మీరు వాక్యాన్ని బాగా వినాలి. పిల్లల్ని కొంచెం కంట్రోల్లో పెడితే సరిపోద్దమ్మా. నేను మీకంటే కూడా తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలని చూస్తున్నా. మీలో కూడా చాలామంది ఎంత తొందరగా ముగించేస్తే పాస్టర్ గారు అంత తొందరగా ఇంటికి వెళ్ళి ముసుగేసుకొని తన్ని తన్ని పెట్టి పండుకుందామని అనుకుంటున్నారు కొంతమంది. మీకంటే తొందరగా నాకు వెళ్ళాలని ఉంది, నేను వెళ్ళాలి కూడా, నాకు పని ఉంది. దేవునికి స్తోత్రం. సో మీరు కొంచెం సహకరిస్తే, సపోర్ట్ ఇస్తే నేను దేవుని మాటలను, దేవుడు నాతో మిమ్మల్ని గురించి ఏం మాట్లాడమన్నాడు అది చెప్పేసి వెళ్ళిపోతా. చాలా ఏండ్ల క్రితం హైదరాబాద్లో జరిగిన మా బంధువులు, మాకు మా రిలేటివ్స్ అవుతారు, వాళ్ళ ఇంట్లో జరిగిన సంఘటన ఏంటంటే ఆల్ అవుట్. మీకు తెలుసా? హలో, ఆల్ అవుట్ అయిపోయినట్టున్నారు. చెప్పండి చెప్పండి. ఆల్ అవుట్ తెలుసు కదా, క్రొత్తగా మార్కెట్లోకి వచ్చింది అప్పుడే. అప్పుడు ప్లగ్ అది ఉండేది, దానికి వైర్ ఉండి అలా ఉండేదన్నమాట. అది అప్పుడు స్టార్టింగ్లో, అది అప్పుడప్పుడే మార్కెట్లోకి వచ్చింది. కొంచెం అటు ఇటుగా ఉన్నోళ్ళు, కొంచెం పైసలు ఉండేటోళ్ళు అంతా కొనుక్కొని వాడుతూ ఉన్నారు దాన్ని.
మధ్యతరగతి వాళ్ళు ఎవరు కూడా దాన్ని కొనుక్కొని సాహసం చేయలేదు. దాని సంగతి ఎక్కువగా కొంతమందికి కూడా తెలియదు, చూస్తే మేబీ టీవీలో యాడ్స్ చూసి తప్ప. అయితే మా బంధువుల్లో ఒక ఆయన ఏం చేశారంటే, ఈ దోమల గొడవ తట్టుకోలేక ఇదేదో బాగున్నట్టుందని ఆ యాడ్ చూసి టీవీలో ఆ ఆల్ అవుట్ యాడ్ తెలుసు కదా మీకు, కప్పలెక్క ముందుకు వచ్చి మొత్తం దోమలన్నిటినీ లోపలికి లాగేసుకుని నాలుగు జాపి అట్లా దోమలన్నింటినీ తినేస్తూ ఉన్నట్లుగా చూపిస్తారు కదా. అది చూసి మా బంధువు ఒక ఆయన తీసుకొచ్చి ఆల్ అవుట్ వాడటం స్టార్ట్ చేశాడు. ప్లగ్లో పెట్టి అందరూ పండుకున్నారు. తర్వాత ఈయన పండుకోవడానికి చూసి, సరే ఇది ఎలా పనిచేస్తుందో టీవీలో చూపించినట్లుగా పనిచేస్తుందా లేదా అని నైట్ మొత్తం నిద్రపోకుండా చూస్తూ ఉన్నాడంట మంచం మీద కూర్చొని. వాళ్ళ ఆవిడ మధ్యలో లేచిందంట బాత్రూమ్ కని. లేసేటప్పటికి ఈయన కూర్చొని అలాగే చూస్తున్నాడంట, ఇది ఎప్పుడు బయటకు వస్తుంది నాలుక, దీంట్లోంచి నాలుక బాగా హీట్ అయినప్పుడు కానీ నాలుక కానీ బయటకు వస్తుందేమో, లేదా ఇంకెప్పుడైనా వస్తుందేమో చూద్దాం, ఎప్పుడు వస్తుందా, దోమలు ఎలా లాక్కుంటుందా అని చూస్తున్నాడంట. ఇలా ఆవిడ లేచి ఏమండి ఏమైంది కూర్చుని ఉన్నారు ఏంటంటే అని అంటే, అప్పుడు అలా ఆవిడతో అంటున్నాడంట, కంపెనీ వాడు మనల్ని మోసం చేశాడే. ఏమంట, వీడు నా మనకి డూప్లికేట్ ఇచ్చాడు, పని చేయనిది ఇచ్చాడు, పని చేసేదైతే ఈ పాటికే దోమ ఒక్కటి కూడా ఉండేది కాదు, వాడు మనల్ని మోసం చేశాడు, ఉదయాన్నే తీసుకుని వెళ్తా ఇచ్చేస్తా అని అంటే అలా ఆవిడ తల పట్టుకొని అయ్యో ఏం మోసం చేశాడండి అని అంటే, ఇదిగో ఎలాగ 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 కదా, కానీ అలా జరగట్లేదంటే అలా ఉండదండి అది, దాని స్మెల్కి పోతాయి అంతే దోమలు. ఒకవేళ పోతే నాలుగు బయటకు వచ్చి దోమలన్నింటిని లాక్కొని తినేదండి అది ఏడ వరకే. ఏంటండి అలా చాలా వరకు యాడ్స్ మనం చూస్తుంటాం కదా, అవన్నీ వాస్తవాలనే. హలో, సంతూర్ సబ్బు వాడితే సంస్కారవంతంగా మారుతామా? మాట్లాడరేమరా. సంతూర్ సబ్బు వాడగానే మనల్ని ఎవరైనా మమ్మీ అని పరిగెత్తుకుంటూ వస్తారా? ఎవరు రారు. అదేంటి అది యాడ్ అంతే. లోకం ఎలా చెప్పే ఏ విషయాలు కూడా అవి అక్షరాల నెరవేరు. ఒకసారి నేను ఫేస్బుక్లో చూస్తూ ఉన్న ఒక యాడు, బాత్రూములని బ్రష్తో అదొకటి స్ప్రే ఇలా కొట్టింది, ఇలా కొట్టిన వెంటనే బ్రష్తో ఇలా కొట్టగానే తెల్లగా వచ్చేసింది వాష్. ఇదేదో బాగున్నట్టుందని మా పాస్టరమ్మ గారికి చెప్పాను, అమ్మ ఇది వాడితే మన బాత్రూములు కూడా కొంచెం అదో రకంగా ఉన్నాయి కదా, క్లీన్గా ఉండాలి కదా, అవి వాడదాం, ఇది ఆర్డర్ చేయనంటే ఆవిడ చెప్పింది ముందే ఏమని, అవి చూపించినట్లుగా ఉండవండి అని. లేదు నువ్వు బుక్ చేయి బుక్ చేయి అంటే బుక్ చేసింది వచ్చాయి, ఎంత తోమినా అలాగే ఉన్నది అది బేషను.
ఇప్పుడు మీకు ఇవన్నీ సరిపోతాయి అనుకుంటే ఎగ్జాంపుల్స్, ఓకేనండి. టైర్ సబ్బు వా చూసారా యాడో, ఎలాగనగానే మొత్తం మురికిపోద్ది. అలా వస్తాయా బట్టలు ఏమన్నా? ఇవన్నీ సరిపోతాయి అనుకుంటా. ఇందులో నుంచి మీకు సత్యం చెప్పాలనుకుంటున్నా. లోకం ఏం చెప్పినా చెప్పింది చెప్పినట్లుగా వారి మాటల్లో వాళ్ళ క్రియల్లో ఉండదు. కానీ దేవుడు ఏం చెప్పినా చెప్పింది చెప్పినట్లుగా నెరవేరుస్తారు. దేవునికి స్తోత్రం. అదే కదా, ఆయన మాట ఇస్తే అది నిరర్ధకం కానేరదు. ఖచ్చితంగా వాగ్దాన పూర్ణుడైన ప్రభు మనకేదైనా ఒకటి వాగ్దానం ఇస్తే, వాక్కునిస్తే, మాట ఇస్తే ఖచ్చితంగా నెరవేర్చే తీరుతాడు. ఈ రాత్రి యథార్థవంతులను బలపరుచుటకై లోకమందంతటా ఆయన కనుదృష్టి ఏం చేస్తుందండి? సంచరిస్తూ ఉన్నది. నువ్వు యథార్థంగా ఉండటం మొదలు పెడితే, నువ్వు యథార్థంగా బ్రతకటం జీవించగలిగితే నువ్వు ఖచ్చితంగా ఆత్మలో బలవంతుడిగా మారిపోతావు. భౌతిక సంబంధమైన కొన్ని విషయాలలో కూడా బలంగా మారిపోతావు. ఇది దేవుని మాట, దేవుని వాక్కు. ఈ రాత్రి మాట మనందరి జీవితాలలో నెరవేర్చబడునుగాక. ఈ విషయమై మనము మతి తప్పి ప్రవర్తించకూడదు సుమండి, మతి తప్పి ప్రవర్తించకూడదు. గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితముగా గుర్తుపెట్టుకుంటేనే యథార్థవంతులుగా మనం బ్రతకటానికి వీలు కలుగుద్ది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ బైబిల్లో నుంచి ఒక ఆయనను మీతో ఒక ఆయనను గురించి మీతో పంచుకోవాలని అనుకుంటున్నా. ఆయనను గురించి మాట్లాడేటప్పుడే దేవుడు యథార్థతను యథార్థత అనే పదాన్ని ఎక్కువగా ఉపయోగించాడు. బైబిల్లో చాలామంది భక్తులు ఉన్నారు, చాలామంది ప్రార్థనా పరులు ఉన్నారు, చాలామంది యథార్థవంతులైనటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ వాళ్ళందరిని గురించి ఎంత ఎక్కువగా రాయిపించలేదు దేవుడు ఎందుకో. కానీ ఒకే ఒక్క వ్యక్తిని గురించి యథార్థవంతుడు అనే దానికి సరిగ్గా సరిపోతాడు ఈయన అనేటట్లుగా యోబు గారిని దేవుడు మాట్లాడటం జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. చదువుకుందాం ఒకసారి యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం.
ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడుండెను.
ఊజు దేశమునందు, ఓకే,
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
ఉమ్, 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 ఉమ్,
అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగి ఉండిరి.
ఉమ్, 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 ఉమ్,
అతనికి ఏడు వేల గొర్రెలను.
ఉమ్.